హాయ్! హలో! నమస్తే. Welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా నేను లేసేసరికి లేట్ అయిందని చెప్పి మా ఆయనే దోశలు వేసుకుంటున్నాడు అనమాట. అత్తయ్య గారు వేస్తా అన్నా నాకు వచ్చుగా నేను వేసుకుంటా అని చెప్పి కూర్చున్నాడు.
నువ్వే కనిపిస్తున్నావు అంట మా వీడియోలో.
ఇంట్లోనే ఉన్నా, స్నానం చేయలే ఇంకా.
ఓ లుక్ ఇస్తుంది భలే.
ఇదిగో దోల తగ్గి.
లేదుగా నాకు అసలు.
ఇంతకీ మా ఆయన ఇంత ఎర్లీగా తింటాం ఏంటో చెప్పలేదు కదా. ఇవాళ ఏంటంటే వాళ్ళ పాలిటెక్నిక్ బ్యాచ్ అందరూ కలిసి గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకున్నారనమాట ఊర్లోనే. ఇంకా దానికోసమే ముందు తినేసి ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోదాం అనేసి తింటున్నాడు. ఇంకా ఉదయం లేవంగానే మా వాడికి చీపురు కనిపించింది అనమాట. వాడే దుమ్మేస్తాడు, వాడే ఊడ్చుకుంటాడు. ఇంకా వాడి ఇష్టం అయిపోతుంది కనిపిస్తే చీపురి. నాకైతే వాటర్ చేంజ్ వల్ల గొంతు ఆగమైపోయింది, అందుకనే వాయిస్ అయితే మంచిగా లేదు, మీరు అర్థం చేసుకోండి. ఇంకా వీడైతే వాడి షూస్ వాడే వేసుకోవాలంట. ఇంక ఇక్కడ ఏంటంటే బతుకమ్మ కోసం ముందే పూలు అవన్నీ తీసుకొచ్చి మావయ్య గారు అరేంజ్ చేసేసారు. ఇంక ఇదైతే ఫస్ట్ టైం అనమాట నా లైఫ్లో ఇట్లా బతుకమ్మ చేయడం చూడటం. ఎందుకంటే మాది విజయవాడ కదా, మాకు విజయవాడలో ఎవరు బతుకమ్మని ఇట్లా సెలబ్రేట్ చేసుకోరనమాట. ఇంక ఇక్కడైతే చేసుకుంటారంట. లాస్ట్ టైం అంటే నా పెళ్ళి కాకముందు కూడా పిల్లలిద్దరి చేత బతుకమ్మని చేయించిందంట వదినప్పుడు. సో వీళ్ళకంటే ఇది కామన్, కానీ నాకైతే అసలు బేసిక్స్ కూడా తెలీదు ఇందులో. ఈ నాలుగు రోజులు ఇక్కడ ఉంటా కాబట్టి కన్ఫర్మ్ నేర్చేసుకుంటాను. ఇంకా టూ త్రీ డేస్ నుండి బతుకమ్మని అయితే చేస్తున్నారు, కానీ అత్తయ్య గారును ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అందరూ హెల్ప్ చేస్తున్నారనమాట. చిన్నదైన ఆకు దూయటం ఇట్లా పనులు అయితే ఉంటాయి కదా, ఇంకా అందరూ కూర్చొని చేసుకుంటాం అనమాట. అలా ముచ్చట్లాడుతూ సరదా సరదాగా అయిపోతుంది కదా తొందరగా అన్నట్టు. ఇంక ఇవాళ ఫస్ట్ డే కదా, వాళ్ళు చేస్తుంటే చూస్తూ ఉన్నాను. రిక్కీ అయితే నిద్రపోయాడు నిద్రకొచ్చి. ఈ రోజు అయితే బతుకమ్మని మీడియం సైజే చేసాము. లాస్ట్ డే మాత్రం పెద్ద చేద్దాంలే అన్నట్టు. రోజు రోజు కొద్ది కొద్దిగా సైజ్ పెరుగుతూ ఉంటుంది కదా, రోజు మీద ఇవాళ కొద్దిగా సైజ్ పెద్దదే అయిందనమాట. చెప్పాను కదా నాకు అస్సలు వీటిలో నాలెడ్జ్ లేదనమాట. అంటే ఎప్పుడు చూడటం చేయటం చేయలేదు కాబట్టి నేనైతే అసలు ఫస్ట్ డే ఇన్వాల్వ్ అవ్వలేదు. జస్ట్ దూరం నుండి కూర్చొని గమనిస్తూ ఉన్నాను అంతే. కావాలంటే రేపు ఎల్లుండి ట్రై చేయొచ్చులే, ఇవాళ జస్ట్ చూద్దాంలే అన్నట్టు ఇంక అట్లా కూర్చున్నాను. ఇంత చిన్న బతుకమ్మని చేసేలోపు ఇల్లంతా చూసారా, ఆకులు అలమలతో ఎంత ఆగమైపోయిందో. మొత్తం క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు మళ్ళీ. డాలీ అందరి మీద ఎగిరిద్దని చెప్పి అటు సైడ్ కట్టేసాం అనమాట. ఇంక ఇవన్నీ మావయ్య గారు అయితే క్లీన్ చేసేస్తున్నారు. ఈ లోపు పిల్లలిద్దరిని అయితే అత్తయ్య గారు రెడీ చేస్తున్నారు. నేను రిక్కిని రెడీ చేసి నేను రెడీ అయిపోయాను అనమాట. ఇంకా బతుకమ్మని అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి పసుపు కుంకుమలు చల్లేస్తున్నాను అనమాట. అంటే గంధం అక్షంతలు ఇవన్నీ. యాక్చువల్లీ నాకు అసలు ఈ ప్రాసెస్ ఏది తెలియదు అనమాట. నాకు పిల్లలు చెప్తున్నారు, ఎందుకంటే నేను ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోలేదు కాబట్టి. ఇంకా పిల్లలంటే చెప్పాను కదా three to three to four days నుండి సెలబ్రేట్ చేసుకుంటున్నారని చెప్పి. ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని వాళ్ళే చెప్తున్నారు. ఇంకేంటంటే మనం ఇంట్లో గౌరమ్మని ఎట్లా అయితే పూజిస్తామో ఇక్కడ కూడా గౌరీదేవిని పెట్టుకుంటాం కదా బతుకమ్మ మీద, ఇంకా అట్లానే పూజిస్తాం అనమాట. పసుపు కుంకుమ వేసుకొని చివరికి అలా రెండు అగరబత్తులు కూడా తిప్పేస్తే అయిపోతుంది అనమాట. తర్వాత అందరూ అట్లా బతుకమ్మల్ని పెట్టేసుకున్న తర్వాత ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ చేస్తారు. ఈ వీడియో మొత్తం అయితే పర్ణికనే తీసిందనమాట. ఇంకా నా పని అవ్వడం అయ్యాక ఇంకా నేనైతే వీడియోస్ తీసుకున్నాను. మెయిన్గా మనకేం తెలియదు కాబట్టి కొంచెం ఎక్సైటెడ్గా ఉందనమాట. అంటే ఎట్లా చేసుకుంటారు ఏంటి అని, ఎప్పుడు టీవీలో ఫోన్లో చూడటమే కదా.
బంతి పువ్వునే గౌరమ్మ బంతి కాయపునే, బంతి పువ్వునే గౌరమ్మ బంతి కాయపునే. చిటికెడు గంధం నా మెడన, చిటికెడు గంధం నా మెడన, చారెడు పసుపు నా కాళ్ళకు, చారెడు పసుపు నా కాళ్ళకు. యాపిల్ తోటలు చిలకలుగా.
నాకంటే ఎక్కువ ఎక్సైట్మెంట్ రిక్కీకే ఉందనమాట. అసలు ఏం చేస్తున్నారా అన్నట్టు చూస్తూనే ఉన్నాడు అప్పటి నుంచి. యాక్చువల్లీ నాకు ఇలా ఎంజాయ్ చేయడం బాగా ఇష్టం అనమాట. మీరు చూసుంటే లాస్ట్ ఇయర్ కూడా ఇట్లా బతుకమ్మ మా లొకాలిటీలో అంటే మా హైదరాబాద్లో చేసినప్పుడు కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేశానన్నమాట. ఇంక అందుకనే ఈ రోజు కూడా వెళ్ళి జస్ట్ అలా రౌండ్స్ అయితే వేస్తున్నాను. కానీ ఏమైందంటే ఇంకా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది కదా, వెయ్యొద్దని చెప్పేసరికి జస్ట్ ఒక టూ త్రీ రౌండ్స్ వేసేసి ఊరుకున్నాను. స్టార్టింగ్ మంత్స్ కదా, కొంచెం స్ట్రెయిన్ అయితే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అయిద్దేమోనని చెప్పి వాళ్ళు కూడా వద్దు అనేసరికి ఇంక నేను సైలెంట్ అయిపోయాను అనమాట. అందులోనూ రిక్కీ కూడా కొద్దిగా గోల్ చేస్తున్నాడు నా దగ్గర ఉంటాను అని చెప్పి, ఎందుకంటే ఈ రోజే వచ్చాం కాబట్టి. ఇంక అందుకే నేను కూడా ఎక్కువ స్ట్రెయిన్ అవ్వడం ఎందుకులే అని చెప్పి సైలెంట్గా నాలుగు సార్లు తిరిగేసి సైలెంట్ పక్కన కూర్చున్నాను. కాకపోతే శారీ కొద్దిగా ఇబ్బందిగా ఉందని చెప్పి డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా ఇక్కడేమో ఇంటి ముందే పిల్లలందరూ బాంబులు కాల్చుకుంటున్నారు. స్టార్టింగ్లో తక్కువ మందే ఇట్లా పార్టిసిపేట్ చేశారు, కానీ కాసేపు టైం పెరిగే కొద్దీ ఎక్కువ మంది వచ్చి ఇట్లా పార్టిసిపేట్ చేస్తూనే ఉన్నారనమాట. స్టార్టింగ్ డేస్లోనే ఇంతమంది ఉన్నారంటే లాస్ట్ డేకి ఇంకెంతమంది ఉంటారా అనిపించింది నాకు. యాక్చువల్లీ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా ఇంతమంది చేయట్లేదంటే ఈ ఇయర్ కూడా అందరూ ఎక్కువ పార్టిసిపేట్ చేసేసారు ఇందులోని. ఇంతమంది అయ్యేసరికి డ్యాన్స్ చేయడానికి కూడా కుదరక చిన్నపిల్లల్ని లోపల నుంచోబెట్టి పెద్దోళ్ళందరూ బయట నుంచున్నారనమాట. ఇంక ఇక్కడైతే ఇంతమంది జనాల్లో అస్సలు గాలాడట్లేదు. ఇంక రిక్కీ అయితే బాగా గోల్ చేసేస్తున్నాడు. ఇంక తీసుకెళ్ళిపోదాంలే అనుకున్నాను నేను. ఈ లోపు ఏంటంటే అమ్మవారికి పూజ స్టార్ట్ చేశారనమాట ఇటు సైడ్. ఇది కూడా కాసేపు చూసుకొని ఇంక ఇంటికైతే వచ్చాను. ముందు వాడికి డ్రెస్ చేంజ్ చేయొచ్చులే అని చెప్పి. ఇంకా డ్రెస్ చేంజ్ చేసేలోపు మా ఆయనతో ఆడుకుంటూ ఉన్నాడనమాట వాడు. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. పిల్లలిద్దరూ నైట్ కోలాటం ఆడి ఇంటికి వచ్చి నిద్రపోయేసరికి లెవెన్ దాటిపోతుంది. ఇంక అందుకనే మార్నింగ్ మార్నింగ్ లేవట్లేదు అనమాట. ఇంక వీడైతే మార్నింగే లేపాలంట వాళ్ళిద్దరిని.
దాన్ని లేపిండు, ఇంక దీన్ని లేపాలంట. లేపు ఇంక దీన్ని కూడా లేపు, లేపు, వెళ్ళు.
లే.
లక్కీ అక్కలేను.
ఇంకా వీళ్ళని నిద్ర లేపేలోపు డాలీ కనిపించిందంటే ఇంకా వీడు చేసే పని కూడా మర్చిపోయి డాలీని చూసి నవ్వుకుంటూ ఉన్నాడు.
ఏం మాట్లాడితే ఏమైపోతుందో అని భయప
అమ్మా బాయ్. వద్దు వద్దు, అంత యాక్టింగ్ చూసారు అసలు, నోరంతా తెరిచి ఆడవడం తప్ప ఏం లేదు అక్కడ.
ఇంక ఇప్పుడైతే అమ్మవారి టెంపుల్కి వెళ్దాం అనేసి బయలుదేరుతున్నాం అనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు దర్శనం చేసుకోకుండా బయట నుండి బయట వచ్చేసాం కదా, ఇంక అందుకనే ఈసారి అయితే వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని మొక్కుకొని వద్దాంలే అని చెప్పి వెళ్తున్నాము. అటు నుంచి మళ్ళీ మా కళ్యాణత్తయ్య గారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే మా పెళ్ళి అయినప్పటి నుంచి పిలుస్తున్నారనమాట ఇంటికి రమ్మని, ప్రతిసారి కుదరట్లేదు. ఇంకా అందుకనే గుడికి వెళ్ళి అటు వెళ్దాంలే అనుకున్నాము. ఇంక ఇక్కడేమో కార్ పార్కింగ్ టికెట్స్ కోసం ఆపుతున్నారనమాట. మనం లోకల్ కాబట్టి పేరు చెప్పేసి వెళ్ళిపోతే సరిపోతుంది.
పెనగంచిపూల దర్శనం అయితే అయిపోయింది. టెన్ మినిట్సే. లోపల ఫ్రెండ్స్ ఉన్నారు నాకు, అయ్యగారులు వాళ్ళందరూ. టెన్ మినిట్స్లో అయిపోయింది దర్శనం. వెళ్ళిపోతున్నాం.
వాటర్ అయితే భలే వస్తున్నాయి మొత్తం. ఏరు
పేరు మున్నేరు, మున్నేరు
ఏమో మన ఏదో అన్నాం, మున్నేరు అంట. నాకు ఇది చూస్తుంటే ఏ ఫీల్ వస్తుందో తెలుసా? అప్పుడు ఆహా కాదు, మనం కేరళ సైడ్ వెళ్ళినప్పుడు బ్రిడ్జ్ ఒకటే బ్రిడ్జ్, దారి పొడుగుట రెండు సైడ్లు నది సముద్రం, గు పంబన్ బ్రిడ్జ్, అది గుర్తొచ్చింది ఎందుకో ఇట్లా చూస్తుంటే.
ప్రకాశం బ్యారేజా, పంబన్ బ్రిడ్జ్.
ఇప్పుడైతే ఇంకా చిన్న అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా దర్శనం కూడా ఇప్పుడే అయిందనమాట. అస్సలు జనాలు లేరు, మూల నక్షత్రం అయినా కానీ ఇక్కడ అమ్మవారి వేషాలు అట్లా వేయరనమాట ఈ అమ్మవారికి. ఇంకా అందుకని జనాలు అయితే ఎక్కువ లేరు. ఇంకా వెళ్ళంగానే దర్శనం అయితే అయిపోయింది. ఇంకా వచ్చేసాం. తాతయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే అక్కడ వీడియో తీయడం మర్చిపోయాను అనమాట.
ఒక్క మినిటే ఉంది దిగల అసలు.
ఎక్కువసేపు లేమనమాట.
ఇంట్లో బోలా
వెళ్ బయట నుండి బయట వచ్చేసాం. ఇప్పుడు టైం ఆల్రెడీ టెన్ అయిపోయింది. ఇంకెళ్ళేసరికి ఇంకో గంట పట్టిద్దేమో. ఇంకెళ్ళి కాసేపు ఉండి రావాలి.
అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి మొత్తం పచ్చని పొలాలే అనమాట. కాకపోతే రోడ్డే సరిగ్గా లేదు, గుంటలు గుంటలుగా ఉంది. ఇంకా దగ్గరికైతే వచ్చేసాము.
వీల్స్ ఆన్ the bus అది.
ఇంకా వీడైతే ఇంటికి రాగానే మొదలు పెట్టేశాడు బొమ్మలన్నీ. వాడికి నచ్చినవి నచ్చినట్టు సెలెక్ట్ చేసి తీసుకొని ఇక్కడ టీపాయ్ మీద పెట్టుకొని ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. మళ్ళీ వాడు కూడా ఆ టీపాయ్ మీద ఎక్కి కూర్చోవాలంట. ఇంకా సర్లే అని చెప్పి ఈ రూమ్లోకి వచ్చి కూర్చున్నాము, ఏసీ వేసుకొని వేడిగా ఉందని చెప్పి. దేవాగాడేమో ఆడి టాయ్స్ ఇవ్వడంట వీడికి, అందుకనే వీడు అలా చూస్తూ ఉన్నాడు. అలా అని అన్ని టాయ్స్ ఇవ్వను అనట్లేదు, ఓన్లీ ఒక పర్టికులర్ టాయ్ మాత్రం ఇవ్వడంట. ఇంకా వీడు మిగిలిన టాయ్స్ అన్ని మంచం మీద వేసుకొని ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. వాడు ఎక్కడ పడతారా అని సెక్యూరిటీగా అత్తయ్య గారు వెనక్కి కూర్చున్నారు.
బాల్ రాకముందు ఊపితే తిక్కలోడా. ఇగో ఇగో
ఇంక ఇప్పుడు భోజనాలు అయితే వడ్డిచ్చేస్తున్నారు అత్తయ్య గారు. ఇంకా మేము వస్తున్నామని చెప్పి వంకాయ కారం, నిమ్మకాయ పప్పు, ఉసిరికాయ కారం, చారు ఇవన్నీ చేశారంట. ఇంక వడ్డేస్తున్నారు, ఎక్కువ ఎక్కువ పెట్టేస్తున్నారు. వద్దని చెప్పి ఇంకా ఎంత కావాలో అంత పెట్టించుకుంటున్నాము. ఇక ఈ మధ్య నేను ఎక్కువ తినలేకపోతున్నాను అని కూడా చెప్పా కదా, అదొక రీజన్ అనమాట. ఇంకా వీడైతే టాయ్స్ బాస్కెట్ తెచ్చి పక్కన పెట్టేసుకున్నాడు అనమాట. ఏ టాయ్ కావాలంటే ఆ టాయ్ తీసుకొని ఆడుకుందాం అని చెప్పి. ఇంకా ఉదయం నుంచి గమనించలేదేమో, ఇప్పుడు గమనించాడు ఈ టీ పైకి ఇటు నుంచి అటు వెళ్ళటానికి దారి ఉందని చెప్పి ఇంకా అట్లా రౌండ్లు వేస్తా ఉన్నాడు అనమాట ఇటు నుంచి అటు.
ఇది పార్క్, అది మా పిన్ని వాళ్ళ ఇల్లు పక్కనే. పద పద పద. కూర్చోబెడుతున్నాడంట కూర్చోబెడుతున్నాడంట. అగ్గ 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 అదిగో చూసిండు.
ఇంకా దేవాగాడు కూడా వీళ్ళతో పాటు పార్క్ లోకి వెళ్ళేసి ఇంట్లో సైకిల్ తొక్కుంటున్నాడు అనమాట. ఈ లోపు నేను కూడా వచ్చాను, ఇంక రిక్కీని ఆడిపిద్దాంలే కాసేపు అని చెప్పి. అంటే అన్ని తీసేశారనమాట, ఓన్లీ జారుబండి ఒకటే ఉంది. ఇంకా అదే కాసేపు ఆడిపించాము, మళ్ళీ ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇల్లంతా చిందర వందర చేసేసాడు బొమ్మలేసి. ఇంకా అలా ఫోర్ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్స్ అండ్ టీ కూడా అయిపోయింది. ఇంకా ఎప్పటి నుంచో రమ్మని చెప్తున్నా, ఫస్ట్ టైం ఇప్పుడే కదా వచ్చావని చెప్పి ఇంకా నాకును రిక్కీకి అయితే బట్టలు పెట్టారు. ఇంకాసేపు ఉండి వెళ్ళమన్నారులే కానీ లేదులే మళ్ళీ ఇంటి దగ్గర బతుకమ్మని చేస్తున్నారు కదా అత్తయ్య గారు అని చెప్పి ఇంక మేము కూడా ఎక్కువసేపు లేకుండా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వీడైతే ఉంటాడంట కళ్యాణ్ అత్తయ్య గారి దగ్గర, ఏడవను కూడా ఏడవట్లేదు బాయ్ చెప్తుంటే.
బాయ్ అమ్మా. ఓకే బాయ్ బాయ్ చెప్పు.
టాటా.
డోరేస్ బాయ్ చెప్పు అబ్బాయి. బాయ్. రే అదేంట్రా?
మీరు కూడా ఎక్కుతారు అనుకుంటున్నాము, ముందుకు పోనట్టు. బాయ్.
సరే బాయ్. మొదలైంది మొదలైంది. ఇంక ఇప్పుడే ఇంటికైతే రిటర్న్ అవుతున్నాం. త్రీ కల్లా స్టార్ట్ అవుదాం అనుకున్నాం కానీ అట్లా అట్లా మాటల్లో పడి ఫోర్ అయిపోయింది అనమాట.
ఫోర్ అయింది.
ఇప్పుడు ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఈలోపు బతుకమ్మని తయారు చేసి ఉంచుతారు కాబట్టి ఇంక ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ అటు వెళ్ళాలన్నమాట.
ఇంక ఇదైతే ఈరోజు చేసిన బతుకమ్మ అనమాట. మేము వచ్చేలోపే మొత్తం అన్ని ప్రిపేర్ చేసేసుకొని ఉన్నారు. ఇంకా మేము ఊరు నుంచి రాగానే ఫ్రెష్ అయ్యి కొన్ని ఫొటోస్ దిగేసి ఇంక ఇటు వచ్చేసామన్నమాట.
ఇంక ఈ రోజైతే పిల్లలే ఇట్లా పసుపు కుంకుమలు చల్లేస్తున్నారు. ఈ బతుకమ్మల దగ్గర మాత్రం ఏజ్ వేరియేషన్ ఏం లేకుండా పెద్దోళ్ళ నుండి చిన్నోళ్ళ వరకు అందరూ బాగా డాన్సులు వేస్తారనమాట, ఎంజాయ్ చేస్తారు ఆ కాసేపు. ఇంకా ఆ రోజైతే సరస్వతి మాత అలంకరణ అనమాట. ఇంకా అమ్మవారిని కూడా అట్లానే తయారు చేశారు ఇక్కడ. అంటే ఆ వీణ పెట్టి మొత్తం అట్లా తయారు చేశారు. మళ్ళీ దర్శనం చేసుకొని ఇటు వచ్చేసాను అనమాట. ఇంకా నన్నైతే ఇట్లా డ్యాన్స్లో పార్టిసిపేట్ చేయొద్దు అన్నారు కాబట్టి సైలెంట్గా పక్కన కూర్చున్నాను నేను ఎందులో పార్టిసిపేట్ చేయకుండా. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. నైట్ లెవెన్ అయినా కూడా అసలు రాకుండా ఇంటికి ఇక్కడే ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకి తోడుగా అత్తయ్య గారు అయితే ఉంటున్నారు. ఇంక ఇదైతే మా ఊర్లోనే తూర్పు బజార్లో బతుకమ్మలు అనమాట. నిమజ్జనానికి కూడా తీసుకెళ్తున్నారు. జస్ట్ అక్కడ దర్శనానికి వెళ్దాంలే అని చెప్పి వచ్చాము. అంటే ఇట్లా హారతలు కూడా ఇస్తున్నారు అని తెలిసి వెళ్ళాము. కాకపోతే అప్పటికి స్టార్ట్ అవ్వలేదంట. మళ్ళీ రిక్కీ గోల్ చేస్తున్నాడులే వెళ్ళొస్తే పని అయిపోయింది కదా అని వెళ్ళామన్నమాట. ఇంకా వీడైతే అంతమంది జనాల్లో గాలాడక ఉండట్లేదు ఎక్కువసేపు, అందుకనే కాసేపు ఇంట్లో కాసేపు బయట ఉంచుతున్నాను అనమాట. ఇంక వీడికైతే నిద్ర టైం అయిపోయింది, ఇంక నిద్రపోతాడులే అని తీసుకొచ్చి పడుకోబెడుతున్నా. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను.